నమస్కారం. VinipincheKathalu ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఏడు వందల డెబ్భై నాలుగవ వినిపించే కథ VK ఏడు వందల డెబ్భై నాలుగు శ్రీమతి తెలికచెర్ల విజయలక్ష్మి గారి కథ సంకల్పం. రచయిత్రి శ్రీమతి తెలికచెర్ల విజయలక్ష్మి గారు హైదరాబాద్ నివాసి, సామాన్య గృహిణి. రెండు వేల పదహారులో ఆంధ్రభూమిలో ప్రచురించబడిన కథతో తమ రచనా వ్యాసంగాన్ని ప్రారంభించారు. విశాఖ సంస్కృతి భక్తి సమాచారం కోసం కొంతకాలం దేశంలోని ప్రముఖ ఆలయాలపై వ్యాసాలు వ్రాశారు. కథలు వ్రాయటం చాలా ఇష్టం. ఇప్పటి వరకు వివిధ పత్రికల కొరకు యాభైకి పైగా కథలు వ్రాశారు. విశాలాక్షి మాసపత్రిక వారి కథల పోటీలో ప్రారంభమైన బహుమతుల గెలుపు కొనసాగుతూనే ఉంది. మూడు నవలలు బహుమతులు గెలుచుకున్నాయి. రెండు పుస్తకాలు ముద్రితమయ్యాయి. వారి ఈనాటి కథ సంకల్పం సివిఎస్ మహేశ్వర్ పోటీల్లో ద్వితీయ బహుమతి పొందిన కథ. షార్ వాణి తెలుగు సాహిత్య దృశ్య మాసపత్రిక రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెల సంచికలో ప్రచురించబడిన కథ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. నాకు సివిల్స్లో ర్యాంక్ వచ్చిందమ్మా చెబుతున్న బసంతి తలపై చెయ్యి వేసి, అనుకున్నది సాధించావురా, సంతోషం అంటూ దగ్గరకు తీసుకున్న సుజాత వడిలో తలపెట్టుకుని, ఎంగిలాకులా ఎక్కడో పడి ఉండవలసిన నన్ను మనిషిగా నిలబెట్టారు అంటూ ఏడుస్తున్న బసంతిని ఎలా ఓదార్చాలి? అయ్యో, ఏడ్చి ఏడ్చి అలసిపోతుందే ఈ పిచ్చిపిల్ల అనుకుని, కఠినతరమైన ఉద్యోగం, ఎన్నో సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది అంటూ ఆ పిల్ల తలపై చెయ్యివేసి, ఈ పిచ్చి పిల్ల మదిలో ఎన్ని సుడిగుండాలు, ఆ సుడిగుండాలకి ప్రత్యక్ష సాక్షి తనే అనుకోగానే ఆ చిన్నారి జీవితం కళ్ల ముందు కదిలింది. కొన్నేళ్ల క్రితం బెహంజీ జరా మదత్ కీజియే అడుగుతున్న ఆమె వైపు చూస్తూ, డబ్బులు కావాలా ప్రశ్నించింది సుజాత. డబ్బులు వద్దమ్మా, పాపను తీసుకువెళ్ళి కాపాడండి అంటూ తను గట్టిగా పట్టుకున్న పాపను ముందుకు తెస్తుంది. ఏమైంది పాపకి, అనారోగ్యమా? సుజాత అంది. పాపకేమీ కాలేదమ్మా, మా ఊరి పేరు శివపురి. మా ఊళ్ళో దధీచి ప్రథ అనే ఆచారం ఉంది. ఆ ఆచారం ప్రకారం కుటుంబ అవసరాల కోసం ఇంటి ఆడదాన్ని అద్దెకు ఇస్తారు. ఎనిమిది సంవత్సరాల వయసు గల ఆడపిల్ల నుంచి అద్దెకివ్వటం మొదలవుతుంది. చిన్నపిల్లలకి ఎక్కువ డబ్బులు ఇస్తారు. అలా అద్దెకు తీసుకునే ఆచారంలో పెద్దల సమక్షంలో స్టాంప్ పేపర్ మీద అగ్రిమెంట్ రాయించి సంతకం పెట్టించుకుని కుటుంబ సభ్యులు తమ ఇంటి ఆడవాళ్ళని అప్ప అప్పచెప్తారు. వాళ్ళ కండిషన్ ప్రకారం నోట్లో రాసుకున్న సమయం పూర్తి కాగానే తీసుకువెళ్ళిన వాళ్ళు తిరిగి ఇచ్చేస్తారు. నా ముగ్గురు కూతుళ్ళని అలాగే అద్దెకి పంపిస్తున్నారు. ఇప్పుడు ఈ చిన్నారికి ఎనిమిది సంవత్సరాలు. ఈమెను కూడా అద్దెకివ్వాలని నా భర్త ప్రయత్నిస్తున్నాడు. ఈ పిల్ల జీవితం అలా కాకూడదని నా ప్రయత్నం. మీ ఇంట్లో పనిచేయించుకోండమ్మా, మీ కాళ్ళ కింద ఇంత చోటు ఇవ్వండి, మగవాడి పక్కన పడుకోబెట్టకండి, వీలైతే నాలుగు అక్షరం ముక్కలు చదివించండి అంటూ ఏడుస్తున్న ఆమెను చూస్తుంటే బాధగా అనిపించి, క్యా నామ్ హై బేటా అంది సుజాత. బసంతి అని చెప్తున్న ఆ అమ్మాయిని దగ్గరగా తీసుకుండి, నీ కూతురు బాధ్యత నాది, ధైర్యంగా వెళ్ళు అని ఆమెను పంపించింది. ట్రైన్ ఎందుకు ఆగిందో తెలుసుకుందామని కిందకు దిగి విషయం తెలుసుకువచ్చిన శివరాం, ఎవరో చైన్ లాగటంతో ఆగింది అని విసుక్కుంటూ భార్య పక్కనే ఉన్న చిన్నారిని చూసి ఎవరు అన్నాడు. భర్తకు సైగ చేసి పాపకు తలనిండా షాల్ కప్పి దగ్గరగా కూర్చోబెట్టుకుంది సుజాత. ట్రైన్ స్పీడ్ అందుకోగానే పాప విషయం భర్తకు మెల్లగా చెప్పింది. మనకు వచ్చేది ఒక్క జీతం మాత్రమే, మరో మనిషిని పోషించడం అంటే తలకు మించిన భారం అవుతుంది. వచ్చే స్టేషన్లో దింపి వెళ్ళిపోమని చెప్పు అన్నాడు భర్త. నేను ఒకసారి ఏదైనా నిర్ణయం తీసుకుంటే దానికి తిరుగు ఉండదు శివ అని కఠినంగా భార్య చెప్పడంతో స్థితిమంతురాలైన భార్య మాటను కాదనలేని శివ మౌనం దాల్చాడు. తల్లిదండ్రుల ఘర్షణ వింటూ మౌనంగా ఉండిపోయాడు కొడుకు విక్రమ్. చకచకా ఇంట్లో పనిచేస్తూ తన వెంటే తిరిగే ఆ పిల్లను చూస్తూ ముచ్చట పడేది సుజాత. ఒక్కరితే బయటికి వెళ్ళి రాగలదు అన్న ధైర్యం వచ్చాక స్కూల్లో చేర్పించింది బసంతిని. విక్రమ్ చదువు పూర్తయి ఉద్యోగంలో చేరాడు. సన్నగా పీలగా ఉండే బసంతి ముద్దబంతి పువ్వులా తయారయ్యింది. చదువు బాధ్యత తీరి ఉద్యోగంలో చేరిన విక్రమ్కి మనసు హాయిగా ఉంటోంది. బసంతి చేత పనులన్నీ చేయించుకునే అలవాటు గల విక్రమ్ కళ్ళకి ఇప్పుడు ఆమె అజంతా శిల్పంలా కనిపిస్తోంది. తనకు అవసరమైన పనులన్నీ చేస్తున్న బసంతి పైనుంచి చూపులు తిప్పుకోలేక అవస్థపడుతూ ఒక అర్ధరాత్రి ఆమె గదికి చేరుకున్నాడు. ప్రేమగా చెయ్యి వేశాడు. వద్దని దూరం జరిగింది. బెదిరించాడు. దండం పెడుతూ వేడుకుంది. పాశవికంగా కొట్టి కసి తీరా అనుభవించి ఈ విషయం అమ్మకు చెప్తే చంపేస్తాను అంటూ తలుపు తీసిన విక్రమ్ అక్కడ తల్లిని చూసి ఒక్క క్షణం భయపడ్డాడు. చిందరవందరగా ఉన్న గదిని మూలగా వదిగి కూర్చుని ఏడుస్తున్న ఆ అమాయకురాలని చూసి కొడుక్కి లంపకాయ కొట్టింది. విసురుగా తన గదికి వెడుతున్న కొడుకుని ఆపుతూ నా గదికి రా అంటూ కన్నెర్ర చేసింది. చేసింది తప్పు అని ఒప్పుకోకుండా నిటారుగా నిలబడిన కొడుకును చూస్తుంటే అసహ్యంగా అనిపిస్తుంటే, ఎనిమిది సంవత్సరాల పిల్లప్పుడు మన ఇంటికి వచ్చింది. భయ్యాన్ని పిలుస్తూ తోబుట్టువులా నీ అవసరాలన్నీ చూసేది. ప్రతిరోజు నీ షూస్ పాలిష్ చేసేది, నీ సైకిల్ తుడిచేది, నీ బట్టలు ఇస్త్రీ చేసి ఉంచేది. ఇలాంటి పాపిష్టి పని చేయడానికి నీకు మనసెలా ఒప్పిందిరా అంటూ గట్టిగా అరిచింది. భార్య కేకలకు లేచి వచ్చిన భర్త ఏమైంది అన్నాడు కొడుకు చేసిన వెధవ పని చెప్తూ. ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేశాడు, వీడికి ఆ పిల్లతో పెళ్లి చేద్దాం అంది ఆవేశంగా. నువ్వు మరీ ఎక్కువగా ఆలోచిస్తున్నావమ్మా, ఏదో అలా జరిగిపోయింది, తప్పే ఒప్పుకుంటాను. వాళ్ళకి ఇలాంటివి అలవాటే అంటూ ఆ రోజు వాళ్ళమ్మ చెప్పింది కదా. చిన్న విషయానికి పెద్ద రాద్ధాంతం చేస్తున్నావు అంటున్న కొడుకును చూస్తుంటే అసహ్యం కలుగుతుంటే ఛీ స్వార్థపరుడు అనుకుంది సుజాత. భార్య మౌనాన్ని వేరేగా అర్థం చేసుకున్న భర్త, కులం గోత్రం లేని పిల్లతో నా కొడుక్కి పెళ్ళంటే నేను ఒప్పుకోను అంటూ వెడుతున్న భర్త వైపు చూస్తూ, ఛీ మనసన్నదే లేని మానవ మృగాలు అనుకుంటూ వెళ్ళి తలుపేసుకుంది. మైలపడిన మనిషిలా మూలకి వదిగి కూర్చున్న బసంతిని చూస్తూ, వెళ్ళి తలార స్నానం చేసిరా తల్లి అంది సుజాత. మా ఊరికి వెళ్ళిపోతానమ్మా అంటున్న ఆ పిల్లను చూస్తుంటే కడుపులో పేగులు మెలిపెడుతున్నట్టు బాధ కలుగుతుంటే గొంతు పెగిల్చుకుని, ఇంట్లోనే విషనాగు ఉందని తెలుసుకోలేకపోయాను తల్లి. నిన్ను ఇక్కడ ఉంచటం క్షేమం కాదు, గర్ల్స్ హాస్టల్కి వెడదాం అంటూ మంచి హాస్టల్లో చేర్చి అప్పుడప్పుడు చూడటానికి వెళ్ళేది. డిగ్రీ పూర్తి చేసుకున్న బసంతి సివిల్స్కి ప్రిపేర్ అవుతున్న విద్యార్థుల పట్టుదలను చూసి తనూ కష్టపడి సాధించింది. ప్రేమగా నాటిన మొక్క వృక్షమై ఫలాలను ఇవ్వబోతుంటే సంతోషపడింది అమృతమయి సుజాత. ఈ రోజు రాత్రి బయలుదేరుతున్నానమ్మా అంటూ కాళ్లకు దండం పెడుతున్న బసంతి తలపై చెయ్యి వేసి, సరిగ్గా వెళ్లే ముందు చెప్తున్నావు బుజ్జమ్మా అంది సుజాత కినుకగా. ర్యాంకు వచ్చిన వెంటనే మీకే ఫోన్ చేశాను. అయ్యగారు ఎత్తి విక్రమ్ కోడలు వచ్చారు, ఫోన్ చేసి డిస్టర్బ్ చేయొద్దు అన్నారు, అందుకే మరి ఫోన్ చేయలేదు. పోస్టింగ్ ఎక్కడ కావాలి అని అడిగినప్పుడు నేను పుట్టిన ఊరు, చంటిపిల్ల తల్లి నా మేనత్త పూల్బాయి గుర్తు వచ్చింది. పూల్బాయి ఆరు నెలల కూతుర్ని అత్తగారు తన వద్ద ఉంచి కోడల్ని పరాయి మగవాడి వద్దకు అద్దెకు పంపించింది. ఆ ఆరు నెలల చంటిపిల్ల తల్లి పాల కోసం ఏడ్చి ఏడ్చి చనిపోయింది.
చంటిపిల్లను పోగొట్టుకుని ఏడ్చిన అత్త కళ్ళల్లో నీరు చూశాను. పెద్దక్క అనాకారి. అక్కను ఎవరూ అద్దెకు తీసుకోవడానికి ఇష్టపడేవారు కాదు. కూర్చోపెట్టి మేపుతున్నాం అంటూ కుటుంబ సభ్యులు అక్క మీద చెయ్యి చేసుకునేవారు. చీకట్లో కూర్చుని ఏడుస్తున్న అక్కను ఓదార్చాలని అనిపించేది. ఎలా ఓదార్చాలో అర్థమయ్యేది కాదు. ఆ రోజులు మర్చిపోలేనమ్మా. అనాగరిక వ్యవస్థ, సాంఘిక దురాచారం, చదువు సంధ్యలేని పిల్లలు వాళ్ళు గుర్తుకొస్తున్నారు. వాళ్ళ కోసం ఏవైనా సహాయం చేయాలని అనిపించి మధ్యప్రదేశ్లో పోస్టింగ్ అడిగాను. ఇచ్చారు. ఆ ఊరి దురాచారానికి బలైన బాలికలకు, స్త్రీలకు రక్షణ కల్పించడానికి ప్రయత్నిస్తాను. ఆడపిల్లలకు చదువు మీద శ్రద్ధ పెంచడానికి ప్రయత్నిస్తూ స్వయం ఉపాధి పథకాలను అందరికీ అందుబాటులో ఉంచేలా చేస్తాను. ఆ ఊళ్ళో పుట్టినందుకు అక్కడి బాలికల కోసం, స్త్రీల కోసం ఏదైనా మంచి చేయాలని ఉంది. స్త్రీ జాతిని ఒక ఆదాయ మార్గంగా చూసే ఆ గిరిపుత్రులను మార్చడానికి, దధీచి ప్రథను అంతమొందించడానికి ప్రయత్నిస్తాను. ఆ మార్గంలో ఎలాంటి కష్టం ఎదురైనా తట్టుకునే శక్తిని ప్రసాదించమని నువ్వు ఆశీర్వదించమ్మా అంటున్న బసంతిని అక్కున చేర్చుకుంటూ, నిన్ను కన్న తల్లి అదృష్టవంతురాలు. ముందుగా వెళ్ళి ఆ తల్లి ఆశీర్వాదం తీసుకో. నీ సంకల్పం గొప్పది అంటున్న సుజాత మాటలతో ధైర్యంగా అడుగులు వేసింది బసంతి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెల సంచిక షార్వాణి తెలుగు సాహిత్య దృశ్యమాస పత్రికలో ప్రచురించబడిన కథ సివిఎస్ మహేశ్వర్ పోటీల్లో ద్వితీయ బహుమతి పొందిన కథ సంకల్పం విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.